One, two, check 1 2 3 check 1 2 3 और सरदारम संबंध कार्यक्रम के उद्घाटन के प्रति गौरव पुत्र भाई होने वाला राष्ट्र उपमुख्यमंत्री वजीरु श्री अनमोल अनमोल अग्रवाल जी द्वारा का स्वागत అదే విధంగా సమ్మక్క సార్లమ్మకు దేవాదాయ ధర్మాద శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు విచ్చేసర్ వారికి స్వాగతం సుస్వాగతం నరేందర్ రెడ్డి గారు ముఖ్య సలహాదారులు వారికి స్వాగతం సుస్వాగతం ధోర్నకల్ శాసనసభ్యులు శ్రీ రామచంద్ర నాయక్ గారు స్వాగతం సుస్వాగతం అదేవిధంగా అమ్మవార్ల దర్శనానికి వచ్చినటువంటి అధికారులకు ప్రతినిధులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మకు జాతరకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుమల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం ములుగు జిల్లా పూర్తి యంత్రాంగం ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌలభ్యం ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి వర్యుల వారి యొక్క పూర్తి సహకారంతో ఇక్కడ అన్ని కార్యక్రమాలు చక్కగా జరిగే జరిగేలా చూసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా శ్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు మరియు ఆర్డబ్ల్యూఎస్ శాఖ మార్పులు సీతక్క గారు మరియు రామచంద్ర నాయక్ గారు ఎన్ నరేందర్ రెడ్డి గారు మా దేవ దేవాదాయ శాఖ మంత్రివర్యు కొండా సురేఖ గారు వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ అనుమల రేవంత్ రెడ్డి గారిని సాధారణంగా ఆహ్వానించి సమ్మక్క దర్శనం చేయించారు శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు రాష్ట్ర సుభిక్షం కోరుకుంటూ స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకున్నారు అదేవిధంగా అమ్మవార్లకు మొక్కు సమర్పించుకుంటున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్రం యొక్క సుభిక్షాన్ని కోరుకుంటూ అందరూ కూడా క్షేమంగా సుభిక్షంగా ఉండాలని రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు గోవిందరాజు పగిడిద్దరాజుకు వారికి మొక్కులు సమర్పించుకుంటున్నారు దేవాదాయ శాఖ మంత్రి మాన్య మాన్యశ్రీ శ్రీమతి కొండా సురేఖ గారు నరేందర్ రెడ్డి గారు రామచంద్ర నాయక్ గారు ములుగు జిల్లా శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు సీతక్క గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు యశస్విని రెడ్డి గారు అందరూ కూడా రాష్ట్ర సుభిక్షాన్ని కోరుకుంటూ అమ్మవార్ల స్వామి దర్శనం చేసుకుంటున్నారు శ్రీ మేడారం సమ్మక్క సార్లమ్మ అమ్మవార్లను దర్శించుకున్నారు రాష్ట్ర సుభిక్షాన్ని కోరుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మరియు దేవాదాయ శాఖ మంత్రి వర్యులు కొండా సురేఖ గారు సీతక్క గారు మరియు నరేందర్ రెడ్డి గారు రామచంద్ర నాయక్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు శ్రీధర్ బాబు గారు యశస్విని రెడ్డి గారు గంటా సత్యనారాయణ గారు గండ్రా సత్యనారాయణ గారు వీరందరూ కూడా రాష్ట్రం యొక్క సుభిక్షాన్ని కోరుకుంటూ శ్రీ సమ్మక్క సార్లమ్మ అమ్మవార్లకు మరియు గోవిందరాజు పగిడిద్దరాజు స్వామివార్లకు మొక్కుబడులు సమర్పించుకోవడం జరిగింది వారందరికీ కూడా ములుగు జిల్లా యంత్రాంగం తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం